Hi guys, welcome to our channel Cherry and Wesley. So ఈరోజు వచ్చేసి మనం బాలోత్సవాలు జరుగుతుంది ఇక్కడ మన పిఎన్సి కాలేజీలో. సో అందరూ వచ్చేసారనమాట. సో ఇదిగోండి మా పిల్లలు చూస్తున్నారా? సో వీళ్ళు వచ్చేసి కోలాటానికి వచ్చారు వీళ్ళందరూ కూడా. సో ఇక్కడ స్టే చేశారు. సో డిఫరెంట్ డిఫరెంట్ స్టేస్ అనమాట. సో అక్కడ చూడండి లఘు నాటికలని. Yeah, good, good, yeah, good. So ఇదిగోండి, ఇది వచ్చేసి కోలాటం జూనియర్స్కి. సో ఇక్కడ మళ్ళీ క్యాంటీన్స్ కూడా పెట్టారు పిల్లల కోసం, మేబీ స్నాక్స్ లాగా. తర్వాత మళ్ళీ రూమ్స్ కూడా ఇచ్చారు పిల్లలకి, వాళ్ళు రెడీ అవడానికి కొంచెం. సో అదిగోండి అక్కడేమో పోస్ట్ ప్రజెంటేషన్స్ మీకు చూపిస్తాను ఒక్క నిమిషం. అదిగో చూసారా, అక్కడ పోస్ట్ ప్రజెంటేషన్స్ ఉన్నాయి. సో ఇక్కడ కోలాటం అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ స్టేస్ వేసారు పిల్లలందరికీ కూడా. సో పిల్లలు వచ్చేసి అందరూ చక్కగా పార్టిసిపేట్ చేయడానికి. So come on guys, so please do subscribe to our channel to get more videos. Thank you guys. Yeah, ఇదిగోండి మా స్టూడెంట్స్ ఇల్లు. Okay, good.